చివరగా ఒక్క మాట, నీకు నేను కావాలా గగన్ గాడు కావాలా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి మౌనంగా ఉంటుంది. దాంతో శరత్చంద్ర కుప్పకూలిపోతూ ఉంటే బావా బావా అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు ఊరుకో అపూర్వ అని అంటూ నువ్వు చెప్పు అని శరత్చంద్ర అంటాడు. అది కాదు నాన్న అని భూమి మాట్లాడుతూ ఉంటే ఇంకా నీకు అర్థం కావటం లేదా, నోర్ముయ్ బయటికి వెళ్ళు అని శరత్చంద్ర చేయి చూపిస్తూ ఉంటాడు. అది కాదు నాన్న అని భూమి అంటూ ఉంటుంది. నీకే చెప్తున్నది, ఇంకా ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండకు, నోరు మూసుకొని బయటికి వెళ్ళు అని శరత్చంద్ర భూమి చేయి పట్టి లాక్కొని బయటికి వచ్చి తోసిపడేస్తాడు. ఇంకా ఏంటి చూస్తూ ఉన్నావు, వెళ్ళు అని శరత్చంద్ర చెప్తూ ఉంటే నాన్న వెళ్తాను నాన్న, వెళ్ళే ముందు మీతో ఒక మాట చెప్పాలి నాన్న అని భూమి అంటే నాన్న అని పిలవద్దు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది. చెర్రీ శరత్చంద్ర వెనకాల నిలబడి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. అనండి నాన్న, మీరు మళ్ళీ నన్ను పిలవ పిలవమని చెప్పినప్పుడే నేను పిలుస్తాను, మీరు పంపించేశారు కదా అని నేను ఆ ఇంటికి వెళ్ళను. అలా వెళ్తే మిమ్మల్ని కాదన్నానన్న అర్థం వస్తుంది. మీ ఇద్దరికీ ఇష్టమైనప్పుడే నేను ఆయన ఒక్కటవుతాము. అప్పటి వరకు నేను ఆ ఇంటి వైపు కూడా వెళ్ళను. నాకు మీరిద్దరూ కావాలి నాన్న, మీరిద్దరూ కావాలి అని భూమి ఏడుస్తూ వచ్చేస్తూ ఉంటుంది. భూమి అలా వెళ్ళిపోతూ ఉంటే చెర్రీ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. ఇక బిందు చెర్రీ వైపు చూస్తూ ఓదారుస్తూ ఉంటుంది. తర్వాత గోరింటాకు అబ్బా భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇంత సంతోషంగా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు అని గెంతులు వేస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర గోరింటాకుని గదిలోకి లాక్కు వెళ్ళి చితక్ కొడుతూ ఉంటుంది. జుట్టు పట్టి ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటుంది. అపూర్వ అపూర్వ నన్ను కాపాడు అని గోరింటాకు కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈ లోపల నక్షత్ర అక్కడున్న ఒక ఫ్లవర్ వాజ్ తీసుకొని గోరింటాకు తలపై తలపై కొట్టడానికి రెడీగా అయిపోతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ చాలా కష్టంగా నక్షత్రాన్ని ఆపి లే పిన్ని లే లే అని లేపుతూ ఉంటుంది. ఏంటి ఏంటే అలా కొట్టేస్తున్నావు అని అపూర్వ నిలదీస్తూ ఉంటే నిన్ను కొట్టలేక ఈ గోరింటాకుని దంచి పడేస్తున్నాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. నువ్వు మీ అమ్మని కొట్టలేక నన్ను కొట్టినా కూడా దెబ్బలు తగిలేది నాకే కదా, అమ్మో ఏం కొట్టుడిది, అబ్బో ఎంత నొప్పులుగా ఉన్నాయో అని గోరింటాకు విలవిల్లాడుతూ ఉంటుంది. ఏంటే నువ్వు నన్నెందుకు కొట్టాలనుకుంటున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటే నేను బావని ప్రేమించి పెళ్లి చేసుకుందామనుకుంటే ఆ భూమి ప్రేమిస్తోందని నువ్వు బయట పెట్టేశావు, ఇప్పుడు అది తిన్నగా బావ దగ్గరికి వెళ్ళి దిష్ట వేస్తుంది, బావని పెళ్లి చేసుకుంటుంది అని నక్షత్ర అంటే ఓ నువ్వు పూర్తిగా వినలేదు కదా, ఆ భూమి వెళ్తూ వెళ్తూ మీ బావ దగ్గరికి కూడా వెళ్ళనని చెప్పి వెళ్ళింది అని గోరింటాకు చెప్తుంది. నిజమా గోరింటాకు అని నక్షత్ర అడగడంతో ఇంత దెబ్బలు తిన్నాక కూడా ఎవరైనా అబద్ధాలు చెప్తారా అని గోరింటాకు అంటే అవునా నువ్వు చెప్తున్నది నిజమా, అయితే నా బావ నాకు దక్కాడు, నాకు నిజం తెలియక నేను నిన్ను కొట్టినందుకు సారీ, అయితే నా బావ నాకు దక్కాడు, నా బావ నాకు దక్కాడు అని నక్షత్ర గెంతులు వేస్తూ పాట పాడుతూ వెళ్ళిపోతుంది.
హ్యాపీగా ఉండాల్సిన ఈ సమయంలో ఈ నక్షత్ర ఏంటి ఇలా డిస్టర్బెన్స్ చేస్తోంది అని అపూర్వ అంటూ ఉంటుంది. అయితే ఏంటి, ఇప్పుడు భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఆ గగన్ గాడి దగ్గరికి ఎక్కడ వెళ్తుందోనని నేను కూడా కాస్త టెన్షన్ పడ్డానులే. ఇప్పుడు దాని బతుకు చూడాలి ఎలా ఉంటుందో అన్ అది రోడ్డు మీద పడి ఏడుస్తూ ఉంటుంది అని అపూర్వ అంటుంది. ఇక అప్పుడే భూమి రోడ్లో ఏడుస్తూ నడుస్తూ వెళ్తూ ఉంటుంది. శరత్చంద్ర మాట్లాడిన మాటలన్నీ పదే పదే గుర్తు చేసుకుంటూ రోడ్లోనే కుప్పకూలిపోతూ ఉంటుంది. అయితే భూమిని వెతుక్కుంటూ చెర్రీ పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు. ఒకచోట భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉండడంతో చెర్రీ పరుగులు పెడుతూ భూమి దగ్గరికి వస్తాడు. ఇక నేరుగా చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, భూమి నువ్వు నిజంగానే మా అన్నయ్యని ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉంటే, అందరి ముందు చెప్పాను కదా చెర్రీ, అప్పుడు నువ్వు లేవా వినలేదా అని భూమి ఏడుస్తూ నేను చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే నేను ఎవరి మనసులోనూ లేను, అవును లేను, నేను ఎవరి మనసులోనూ లేను అని చెర్రీ అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అయితే భూమి నేను లేను నేను లేను అన్న చెర్రీ మాటలు విని, అయితే ఇప్పుడు చెప్తున్నాను విను, నేను మీ గగనన్నయ్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను చాలా అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ మాట చెప్పి భూమి మళ్ళీ ఏడుస్తూ నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా చెర్రీ కారు దగ్గర కుప్పకూలిపోయి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. బిందు పరిగెత్తుకుంటూ వచ్చి చెర్రీ దగ్గర, ఒరే అన్నయ్య అన్నయ్య ఏడవకురా, నేను నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోరా, భూమి నిన్ను ప్రేమించట్లేదు అనిపించట్లేదు అని, కానీ నువ్వే చూడు ఎలా ప్రేమ పెంచేసుకున్నావో, ఇప్పుడు చూడు ఏమైపోయిందో చూడరా, ఇప్పుడు నువ్వు ఎలా అయిపోతున్నావో, ఏడవకన్నయ్య అని బిందు ఓదారుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అక్కడ ఉన్న కారుకి తన తలనేసి బాదుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. తర్వాత కేపీ శారదకి ఫోన్ చేసి మొత్తం చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి అని శారద అడుగుతూ ఉంటే, అవును భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, గగన్ని ప్రేమించానని కూడా చెప్పింది, భూమి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, అర్జెంటుగా గగన్ని పంపించి భూమిని ఇంటికి తీసుకువచ్చేలా చేయి అని చెప్పడంతో, అలాగేనండి నేను పంపిస్తాను అని శారద ఫోన్ పెట్టేయగానే అప్పుడే గగన్ ఆఫీస్ నుంచి లోపలికి వస్తూ ఉంటాడు. రే గగన్ గగన్ భూమిని నువ్వు వెంటనే వెళ్ళి వెతికి తీసుకురావాలరా అని చెప్పడంతో, భూమిని నేను వెళ్ళి వెతికి తీసుకురావడం ఏంటి, భూమి హాయిగా ఆ శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో ఉంది అని గగన్ చెప్తూ ఉంటాడు. లేదురా భూమిని వాళ్ళు వద్దని పంపించేశారు అని శారద అంటే, పంపించేస్తే మనల్ని కాదనుకుని అక్కడికి వెళ్ళిపోయింది, ఇప్పుడు వాళ్ళు కాదనుకుంటే నేను వెళ్ళి తీసుకురావాలా ఏంటి, ఏం అవసరం లేదు అని గగన్ అంటే, లేదురా ముందు నేను చెప్పేది విను, ఇప్పుడు భూమి మీ ఆఫీస్లో పనిచేస్తుందన్న విషయం తెలిసిపోయింది, ఎందుకు అక్కడ పనిచేస్తున్నావని వాళ్ళు నిలదీశారు, అప్పుడు భూమి నిన్ను ప్రేమిస్తుందన్న విషయం వాళ్ళు అర్థం చేసుకుని భూమిని ఇంట్లో నుంచి పంపించేశారు. అప్పుడు భూమి కూడా నాకు భర్తగా గగనే కావాలి అని చెప్పిందంటరా, నిన్ను ప్రేమిస్తున్నానని కూడా చెప్పిందంట. ఇప్పుడు గగన్ ఇంటికి కూడా వెళ్ళను, నేను ఎక్కడ ఉన్నాను, మీరిద్దరూ ఒప్పుకున్నప్పుడే నేను గగన్ని పెళ్లి చేసుకుంటాను అని కూడా చెప్పిందంట. అలా రోడ్డుపైకి వచ్చేసిందిరా, రోడ్డుపై పడిన ఆడది బ్రతకడం అంత తేలిక కాదు గగన్, మాట అనేసినంత ఈజీ కాదు, వెళ్ళి తీసుకురా గగన్ అని శారద చెప్తూ ఉంటుంది.
నిన్ను ప్రేమిస్తోంది కదా, అంటే మానసికంగా తను ఇప్పుడు నీ భార్య, వెళ్ళి తీసుకురారా, వెళ్ళి ఎక్కడున్నా కూడా వెతికి నచ్చజెప్పి ఇంటికి తీసుకురారా, ఇప్పుడు ఇది నీ బాధ్యత కూడా అని శారద చెప్తూ ఉంటే గగన్ ఒకవైపు సంతోషంగా మరోవైపు బాధగా చాలా ఏడుస్తూ ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటాడు. సరేనమ్మా, ఎలాగైనా నేను నా భూమిని తెచ్చుకుంటాను అని గగన్ పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటాడు. దేవుడా, ఎలాగైనా మా భూమిని రక్షించు, ఎలాగైనా భూమి మా ఇంటికి చేరుకునేలా చూడు అని శారద దండం పెడుతూ ఉంటుంది. గగన్ కారులో భూమి కోసం వెతుక్కుంటూ రోడ్లన్నీ తిరుగుతూ ఉంటాడు. అయితే భూమి ఎక్కడా కనపడకపోయేసరికి ధరణికి కాల్ చేస్తూ ఉంటాడు. భూమి ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటే గగన్ ఒక చోట కారు ఆపుకొని ధరణికి కాల్ చేస్తాడు. ఇక భూమి ధరణిలాగానే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ధరణి, భూమిని ఆ శరత్చంద్రగాడు ఇంట్లో నుంచి పంపించేశాడంట అని గగన్ అంటే తెలుసని భూమి అంటుంది. ఓ, నీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా, భూమి నన్ను ప్రేమిస్తోంది కదా అని గగన్ అనగానే తెలుసు అని భూమి చెప్తుంది. అయితే మరి నువ్వు నాకు చెప్పాలి కదా, మరి నువ్వు నాకు చెప్పకుండా ఉంటే ఎలా? అసలు ఆ శరత్చంద్రగాడు ఎవరు? ప్రేమించిన వాడితోనే జీవితాంతం ఉండాలని చెప్పి నువ్వు భూమికి నచ్చజెప్పి ఉండొచ్చు కదా, అలా నచ్చజెప్పి భూమిని నా దగ్గరికి పంపించాలి కదా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే భూమికి నచ్చజెప్పటం ఎవరి తరం కాదు అని భూమి అంటే అసలు ఆ శరత్చంద్ర నిజమైన నాన్నేమీ కాదు కదా అని గగన్ అంటూ ఉంటే కానీ భూమి ఆ శరత్చంద్రని నిజమైన నాన్ననే అనుకుంటుంది కదా, అందుకే మీ ఇద్దరిలో తను ఎవరిని కూడా వదులుకోలేకపోతుంది అని భూమి ధరణిలా మాట్లాడుతూ ఉంటే సరే ఇప్పుడు భూమి నీ దగ్గర ఉందా అని గగన్ అంటూ ఉంటాడు. ఉంది అని భూమి చెప్తుంది. మరి మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి, నేను వచ్చి భూమిని తీసుకువెళ్తాను అని గగన్ చెప్తూ ఉంటే సారీ నేను చెప్పను అని భూమి చెప్తుంది. ధరణి ధరణి నా మాట విను అని గగన్ చెప్తూ ఉంటే చెప్తున్నాను కదా మీకు ఆ శరత్చంద్ర గారికి ఇద్దరికి ఇష్టమైనప్పుడు మాత్రమే భూమి వస్తుంది, బాయ్ అని భూమి ఫోన్ పెట్టేస్తుంది. Dharani Dharani try to understand అని గగన్ మాట్లాడుతున్నా కూడా భూమి ఫోన్ కట్ చేస్తుంది.